కోసం, మంచి రోజుల కోసం.
అందరికీ నమస్కారం. నాకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా Chandrababu నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి నా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మా ముఖ్య నేతలకి, నా దర్శి ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. ఇవాళ సమర్థుడు, సాధకుడు, స్వాప్నికుడు మన Chandrababu నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి రావటం శుభదినం. వైద్య వృత్తి పేషెంట్ల పరంగా నాకు కొంత కుటుంబం ఇస్తే, Chandrababu నాయుడు గారు మొదట మహిళా అభ్యర్థిగా అవకాశం కల్పించి దర్శి నియోజకవర్గం ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. చంద్రన్న పాలన ఎక్కడుంటే అక్కడికి పరిశ్రమలు పరిగెత్తుకుంటూ వస్తాయి. Chandrababu గారి ఓ హైటెక్ సిటీ గుర్తుకు వస్తుంది. హైదరాబాద్ ప్రగతిని పరుగులు పెట్టించడం గుర్తొస్తుంది. ప్రజల వద్దకు పాలన గుర్తుకొస్తుంది. లక్షల మందికి ఇచ్చిన ఉద్యోగ అవకాశాలు గతం గుర్తుకు వస్తుంది. బీసీలకు అండగా ఉన్న ఆదరణ పథకం గుర్తుకు వస్తుంది. పేదల ఆకలి తీర్చిన అన్నా క్యాంటీన్ గుర్తుకు వస్తుంది. డ్వాక్రా సంఘాలను ఏపీలో నంబర్ 1 గా ఉంచిన చరిత్ర గుర్తొస్తుంది. ఒక దళితుడికి లోక్సభ స్పీకర్ గా అబ్దుల్ కలాం ను రాష్ట్రపతి చేసిన చరిత్ర గుర్తొస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రజా నాయకులలో బాస్ అంటే Chandrababu నాయుడు గారు. మా దర్శి ప్రాంత అభివృద్ధికి మన ప్రభుత్వం ఏర్పడ్డాక మీ ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తూ మా ప్రజల కష్టాల్ని మీకు తెలియజేస్తున్నాను సార్. ఇక్కడ కనీసం అవసరం ఉన్న తాగునీరు లేక మా వాళ్ళు అల్లాడిపోతున్నారు సార్. వాళ్ళ దాహార్తిని తీర్చాలి. పంట పొలాలకి సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి సార్. ఉపాధి అవకాశాలు లేక వలసలు పోతున్నారు సార్.
అంతేకాకుండా మెరుగైన విద్యా సదుపాయాలు లేవు, సరైన హాస్పిటల్ లేదు, పాడి రైతులు నష్టపోయారు. ఉంది సార్. మీరు మీ పెద్ద మనస్సుతో మా ప్రజల కష్టాలు తీర్చి దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీరు సహకరించి ఎల్లవేళలా దర్శిని ప్రకాశం జిల్లాలో మార్గదర్శిగా చేస్తారని మీ అమ్మాయిగా వేడుకుంటున్నాను సార్. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు దర్శి నియోజకవర్గానికి చేసినప్పుడు మన నాయకులు పెద్దలు శ్రీ Chandrababu నాయుడు గారు మిమ్మల్ని కలుసుకోవాలని, మీ ద్వారా మా ఇద్దరికి ఆశీస్సులు ఇప్పించాలని వారు ఇక్కడికి చేసిన వారికి మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం మేమిద్దరం. ఎమ్మెల్యేగా శ్రీమతి gottipati lakshmi గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరూ కార్యకర్తలు, నాయకులు బలపరిచిన అభ్యర్థులు. ఎంపీగా నేను మాగుంట శ్రీనివాసరెడ్డి మీ ముందుకు వచ్చున్నాం. మమ్మల్ని అత్యధిక ఓట్లతో సైకిల్ గుర్తుగా వేసి గెలిపించవలసిందిగా ఏ గుర్తు.
రాబోయే రోజుల్లో ఏమవుతుంది తమ్ముళ్ళు? ప్రైవేట్ ఆర్మీ మీ మెడకు తాళ్లేశాడు. ఈ చట్టం కూడా అక్టోబర్ 2003 నుంచి అమల్లోకి వచ్చేసింది. అందరి మెడకు ఉరితాళ్లేసి జరగ సైకో ఇంటి దగ్గర పెట్టుకున్నాడు. ఎప్పుడు మీ ప్రాణం అక్కడికి ఆగిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూడండి, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది. వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ రికార్డు పెట్టకుండా ఈ రికార్డులు పెట్టింది క్రిటికల్ రివర్ అని ప్రైవేట్ కంపెనీ, జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ, కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ.
తమిళ మీ ఆస్తి అడుగుతున్నా, హక్కు అని మిమ్మల్ని అడుగుతున్నా, ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒక పని చేస్తున్నా, మీ భూమి మీది కాదు, ఈ భూమి జగన్, మీ భూమి జగన్ది, మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత నాది. అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లు పారేద్దామా లేదా? ఆమోదించండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా. అయితలే. అంతేకాకుండా నాలుగో రత్నం మైనింగ్ మాఫియా. ఏం తమిళ్ళు, ఇక్కడే గెలాక్సీ గ్రనైట్ ఉంది, కొల్లగొట్టారా లేదా? ఇది నాలుగో రత్నం మైనింగ్ మాఫియా. ఐదో రత్నం హత్యా రాజకీయాలు. ఆరో రత్నం ప్రజల ఆస్తులన్నీ కబ్జా చేయడం. ఏడో రత్నం ఎర్ర చందనం గంజాయి. ఎనిమిదో రత్నం దాడులు కేసులు. తొమ్మిదో రత్నం శవ రాజకీయాలు. తమిళలో ఈరోజు మీరు చూడండి, 2014లో తండ్రి లేని బిడ్డను వచ్చాడా లేదా మీ దగ్గరికి? రిలయన్స్ పైన దాడులు చేశాడా లేదా? ఆ రోజు 2019లో రిలయన్స్ మనిషికి ఎంపీ ఇచ్చాడా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 2019లో ఒకసారి ఆలోచించండి, ఓ కిల్డ్ బాబాయ్, ఓ కిల్డ్ బాబాయ్. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని పాపం చిన్న పిల్లోడు, అమాయకుడు, ఏమి నోట్లో ఏలు పెడితే కూడా ఏమీ తెలియదని అవినాష్ రెడ్డికి ఎంపీ ఇచ్చాడు. నేను అడుగుతున్నా, పిల్లోడైతే పలక బలపం ఇచ్చి ఎలిమెంటరీ స్కూల్కి పంపించు, కానీ పార్లమెంటుకు కాదు.
నువ్వు చేసిన పని పలక బలపం ఇవ్వాల్సిన వ్యక్తికి గొడ్డలిచ్చి ఆ గొడ్డలతో రాష్ట్రం మీద కడప మీద పంపించావు. ఇది ఆమోదయోగ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2019లో కోడి కత్తి డ్రామా జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు? ఇప్పుడు గులకరాయి, మా తమ్ముడికి కూడా గులకరాయి తగిలింది, పాపం దెబ్బ కూడా తగిలింది. రాయి కనపడలా, దెబ్బ మాత్రం మిగిలింది. ఇది నాటకమా కాదా? ఇలాంటి నాటకాలు రాయుళ్ళు మీకు కావాలని అడుగుతున్నా. శవ రాజకీయాలు చేయడం ఇతనికి వెన్నతో పెట్టిన ఉద్యమం. కేంద్రంలో మోడీ గారిని చూస్తే మోడీ గ్యారంటీతో వచ్చాడు. ఈ రెండు ఒకసారి పోల్చి చూడండి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో వెలవెల మన మేనిఫెస్టో గలగలలాడే పరిస్థితి వచ్చింది. నేను అందుకే ఒక మాట ఇక్కడ అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమ్ముళ్ళు, పింఛన్లు ఎవరు పెట్టారు? పింఛను 200 రూపాయలు 2000 రూపాయలు చేసింది ఎవరు? ఆ సైకోకు చెవులోనా చెప్పండి గట్టిగా, గోబ బగేటికి ఒక దెబ్బన్నా కొట్టి చెప్పండి మీరు. నేను పెట్టానంటాడు అతను. నేనున్నప్పుడు 2019లో 2000 రూపాయలు పింఛను మీకు వచ్చిందా లేదా? దీనిపైన నాటకాలు వేసేవాడు అబద్ధాలు కోర, అవునా కాదా? అబద్ధాలు కోరిన ఏం చేయాలా? ఏం చేయాలి? ఏం చేయాలి? భూస్థాపితం చేయాలా లేదా? సిద్ధమవునా కాదా? తమ్ముళ్ళు, వాలంటీర్లంట. నేనన్నా వాలంటీర్ని ప్రజలకు సేవ చేయడానికి పెట్టుకోండి, కానీ మీకు రాజకీయంగా ఏజెంట్లు పెట్టుకోవడం కరెక్ట్ కాదు. న్యాయమాది. కట్టే పని ఎవరు కడుతున్నారు? మనమే కదా కట్టేది. మన పన్నుల్లోనే కదా వాళ్ళకి 5,000 ఇచ్చేది, అవునా కాదా? ఎన్నికల డ్యూటీలో పెట్టద్దంటే ఎన్నికల డ్యూటీలో పెట్టలేదు కాబట్టి పేదవాళ్ళ పైన కక్ష కట్టి పోయినసారి ఏప్రిల్ నెల 1వ తారీఖున దగ్గర దగ్గర 33 మందిని చంపేసి ప్రభుత్వ హత్యలు చేసిన వ్యక్తి ఈ జలగ సైకో.
ఇప్పుడు మళ్ళీ నాటకాలు ఆడి నేరుగా ఇంటి దగ్గర ఇవ్వకుండా బ్యాంకులో వేశాడు. ఆ బ్యాంకుల చుట్టూరు తిరగలేక వృద్ధులంతా దగ్గర దగ్గర ఇప్పటికే 7 మంది చనిపోయారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ నాటకాల రాయుడు పేదల వ్యతిరేకి, పేదవాళ్ళ రక్తం తాగే వ్యక్తి, పేదలను చంపి తద్వారా ఓట్లు సాధించాలనేది ఇతని నాటకం. అందుకే నేను చెప్పాను, నిజమైన పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ, నిజమైన పేదల పార్టీ కూటమి. ఈరోజు హామీ ఇస్తున్నా, ప్రతి పేదవాడికి ముసలి వాళ్ళకి 4,000 రూపాయలు పింఛనిచ్చే బాధ్యత మాది. పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తా. జూలైలో బకాయిలు 3,000, పెంచింది 4,000, ఒకేసారి 7,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఇంటి దగ్గరనే పింఛను ఇస్తాం. సైకో, నీకు చేత కాకపోతే రాజీనామా చెయ్యి. నేను ఇప్పుడు కూడా హామీ ఇస్తున్నా, నేను వచ్చిన మొదటి నెలలోనే మీ ఇంటి దగ్గర నేరుగా మొదటి తారీఖున పింఛన్లు ఇచ్చే పరిస్థితి నేను తీసుకొస్తాను. సచివాలయాల్లో 1,50,000 మంది ఉన్నారు. ఒక్కొక్కరు 40 పింఛన్లు ఇస్తే సరిపోతుంది. 2 రోజుల్లో ఇవ్వచ్చు. అది ఇస్తే సైకోకు ఓట్లు పడవు. మనుషులను చంపేసి ప్రభుత్వ హత్యలు చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకునే దుర్మార్గుండి సైకో అంటారా ఏమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడితే ఆయన పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు పోతాయంటాడు. పోతాయా తమ్ముళ్ళు? పోతాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. దీనికంటే 25% ఎక్కువ ఇచ్చే బాధ్యత నాది. ఒక్క రూపాయి కూడా తగ్గదు. మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం. మాట్లాడితే క్లాస్ వారు అంటాడు. క్లాస్ వారు కాదు, ఇది క్యాష్ వార్. మొత్తం రాష్ట్రంలో ఉండే డబ్బులంతా ఎక్కడికి పోతా ఉంది తమ్ముళ్ళు? జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతా ఉందా లేదా అని అడుగుతున్నా. ఇసుక మాఫియా ఎవరి దగ్గరికి పోతా ఉంది డబ్బులు?
మద్యం మాఫియా ఎవరి దగ్గరికి పోతా ఉంది డబ్బులు? భూ మాఫియా ఎవరి దగ్గరికి పోతుంది డబ్బులు? నేను వస్తానే ఇవన్నీ అరికడతా, కక్కిస్తా. ఎవడైతే మెక్కాడో వాడి పట్టులో నుంచి కక్కిచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆయన బాధ క్యాష్ వార్ ఆగిపోతుందని, అందుకే క్లాస్ వార్ అంటున్నాడు. ఇది క్లాస్ వార్ కాదు. ఒకే వ్యక్తి లక్షల కోట్లు పెట్టుకొని మనల్ని బానిసలుగా పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తున్నాడు. ఇది జరగదని హెచ్చరిస్తున్నా. నా జీవితం ఈ పేదవాళ్ళ కోసమే పనిచేస్తా, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తా. ఏ పని చేసినా నిరుపేదను దృష్టిలో పెట్టుకుంటా. మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉండి మిమ్మల్ని ఆదుకుంటానని నా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇది కాకుండా చంద్రన్న బీమా పింఛను కూడా 4000 ఇస్తాం, దివ్యాంగులకు 6000 ఇస్తాం. మంచి బ్రాండ్ అంబాసిడర్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అజాత శత్రువు, ఒక్క పైసా అవినీతి లేదు, నీతి నిజాయితీకి మారు పేరు. అవతల వ్యక్తి నల్లమల అడవుల్లో ఎర్ర చందనం దొంగతనం చేసి తిరుపతిలో భూములు కొట్టేసి ఇష్టానుసారంగా దోపిడీ చేసిన బందిపోటు అవతల ఎంపీ. మీకు బందిపోటు కావాలా? మీకు నీతిమంతుడు అవసరం లేదా మీకు? అందుకే నేను ఒకటే కోరుతున్నా అందరినీ, ఈరోజు మంచి ఎండలు చూసా, చెమట్లు పట్టిపోతున్నాయి, అయినా మీ ఉత్సాహం తగ్గలా, పెరిగింది. ఎండ దెబ్బకు ఇంకా పదినెక్కింది. సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు? వైఎస్ఆర్ చిచ్చుగా ఓడిస్తారా లేదా? నమ్మకమేనా? ఇక్కడికి వచ్చినప్పుడు గరికపాటి వెంకట్, జేఎస్పీ నాయకులు నారపశెట్టి పాపారావు, పమిడి రమేష్, గోరంట్ల రవికుమార్ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. వాళ్ళకు భవిష్యత్తులో ఏం చేయాలనో చేసే బాధ్యత మాది, గెలిపించే బాధ్యత వాళ్ళ చేతుల్లో పెడుతున్నానని మీ అందరికీ హామీ ఇస్తూ, మరొక్కసారి మీ ఉత్సాహం చూసా, కొండంత ధైర్యం వచ్చింది. గెలుపుకి ఏమాత్రం అనుమానం లేదు. యామారద్దండి. అవతల వాడు మాయల్ పకీర్, మారు వేషంతో వస్తాడు, పేదవాళ్ళని చంపుతాడు, పేదల మనిషి అంటాడు, పేదవాళ్ళ రక్తం తాగుతాడు, పేదవాళ్ళని రక్షిస్తానంటున్నాడు. ఇతను రక్షకుడు కాదు, భక్షకుడు. అందుకే కోరుతున్నా, అందరం కలుద్దాం. మళ్ళీ జూన్ 4వ తారీఖు దీపావళి వేడుకలు జరుపుకుందాం. నరకాసుర వాదం చేద్దాం. ఓకే తమిళ శభాష్. మిమ్మల్ని చూస్తే కడుపు నిండిపోయింది. ఎండలు కూడా బాగున్నాయి, ఇంకా మీటింగ్లు ఉన్నాయి. ఎన్నికల్లో ఛార్జ్ అయిపోవాలి. వారం రోజులు కష్టపడండి, రాత్రింబగళ్ళు పనిచేయండి. మేము చెప్పిన విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మన మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్తే సైకోకి పుట్టుగతులు ఉండవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. యా బాగా కష్టపడాలి కదా, ఆడవాళ్ళు ముందర పెట్టి మగవాళ్ళు పనిచేయాలి భవిష్యత్తులో. ఇప్పుడే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, లక్ష్మి గారి గెలుపుకు ఆవిడ భర్త కూడా బాగా కష్టపడుతున్నా అంటే
Doctor Lalit Sagar, doctor.
Doctor లలిత సాగర్ ఆయన బాధ్యత. ఒక ఆడబిడ్డ యుద్ధ రంగంలో ఉన్నప్పుడు మగవాళ్ళు కానీ భర్తలు కానీ పూర్తిగా సహకరించాలి. తమిళలో మీ ఇంట్లో ఉండే ఆడబిడ్డలు కూడా బయట రమ్మనండి, రోడ్డు ఎక్కించండి, ప్రజల్ని మెప్పించండి, సైకోని పంపించండి, రాష్ట్రాన్ని కాపాడండి. ఇదే నా సందేశం. అందరికీ నమస్కారాలు. జై హింద్.
సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మరలా మంచి రోజుల కోసం యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.